జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఈ అమావాస్య యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మన సనాతన ధర్మంలో అమావాస్య తిథికి చాలా పవిత్రత, ప్రాముఖ్యత ఉంది. జ్యేష్ఠ అమావాస్య తిథి రోజున పితృతర్పణాలకు, పిండదానాలకు, అలాగే దాన ధర్మాలు ఆచరించడానికి ఎంతో ఉత్తమమైన రోజుగా శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. జ్యేష్ఠ అమావాస్య అమావాస్యల్లోకెల్లా ఎంతో ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజు వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. జ్యేష్ఠ అమావాస్యని శని అమావాస్య అని కూడా అంటారు. కర్మ ప్రదాత అయినటువంటి శని జ్యేష్ఠ అమావాస్య రోజు జన్మించినట్లుగా కొన్ని పురాణాల్లో తెలియజేశారు. కనుక జ్యేష్ఠ అమావాస్య రోజున శనికి తైలాభిషేకం, నవగ్రహ పూజలు ఆచరించడం వల్ల గ్రహపీడలు తొలగిపోతాయని చెబుతారు. జ్యేష్ఠ అమావాస్య రోజు పుణ్యనది స్నానాలు ఆచరించడం అనగా గంగా, కావేరి, యమున, గోదావరి, కృష్ణ వంటి పుణ్య నదుల్లో స్నానమాచరించి దేవతలను పూజించి పితృదేవతలకు తర్పణాలు వదలడం మంచిది. ముఖ్యంగా స్త్రీలు ఈరోజు వటసావిత్రి వ్రతాన్ని ఆచరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరి సౌభాగ్యం కలుగుతుందని చెబుతారు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున దశరథ శనిప్రోక్త స్తోత్రాన్ని పఠించడం, శివాష్టకం పఠించడం, దేవి ఖడ్గమాల వంటివి చదవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు.